హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఇన్స్టాంట్గా హెల్తీగా అప్పటికప్పుడు చేసుకునే రెండు రకాల breakfast చూపిస్తున్నానండి. రెండు కూడా చాలా బాగుంటాయి, అలాగే హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటాము. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకుంటాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి ఆలుతో చేసుకునే ఈ breakfast పిల్లలకు కూడా ఎంతగానో నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా ఒకసారి చేసి పెట్టారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు ఒకటికి రెండు తినేస్తారు, అంత బాగుంటాయి. అలాగే వీటికి ఎలాంటి చట్నీతో కూడా అవసరం లేదండి, డైరెక్ట్ ఇలానే తినేయొచ్చు. ఒకవేళ మీరు కావాలంటే టమాటా సాస్తో తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ఇక్కడ ముందుగా ఒక బంగాళదుంప తీసుకున్నాను. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ బంగాళదుంప తీసుకున్నానండి. మీరు కావాలంటే రెండు చిన్న అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకొని పైన పీలప్ చేసేసుకొని సన్నగా తురుముకోవాలి. అలానే మరీ సన్నగా కాదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తురుముకోవాలి. తురుముకొని వాటర్లో వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఆలుకి డస్ట్ ఉంటుంది కదా. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఈ ఆలుని ఒకసారి మళ్ళీ ఇలా కడిగేసుకొని గట్టిగా వాటర్ పిండేసి ఆలు మాత్రమే మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మీరు ఈ breakfast ని కేవలం ఆలుతోనే కాదండి, సొరకాయతో చేయొచ్చు, అలాగే బీట్రూట్తో హెల్తీగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అలా కూడా. నెక్స్ట్ దీంట్లోకి ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కదా, గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే అరకప్పు ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది కూడా తీసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే అరకప్పు నీళ్లు వేసి ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. మనం రవ్వ వేసాం కాబట్టి నీళ్లు వేసుకొని రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది కదా, అలాగే మనకు ఆలులో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం అంతా బ్యాటర్ని ఒకసారి కలుపుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం ఇక్కడ గట్టిగా అనిపించింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే రవ్వ సెట్ అవ్వాలి కాబట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక నేను ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బ్యాటర్ అనేది ఇంకొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకుంటున్నానండి. మనం ఆలుని ఎలా తురుముకున్నామో క్యారెట్ని కూడా అలానే తురుముకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు పిల్లలకు పెట్టేటట్టయితే పచ్చిమిర్చిని స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకును ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీరు ఇక్కడ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్, క్యాప్సికమ్, బీన్స్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో కొంచెం ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మరీ హెల్తీగా డైట్ చేసే వాళ్ళైతే ఆకుకూరలు యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి.
అలాగే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని, ఒకవేళ మీరు పచ్చిమిర్చి మొత్తం వేసుకుంటే అవైనా వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ వేసుకోకున్నా పర్వాలేదు. అది వద్దు అనుకుంటే మొత్తం కారమైనా వేసుకోవచ్చండి. నేను అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. మీరు కూడా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోండి, ఈజీగా వస్తుంది. లేదంటే అడుగు మందంగా ఉన్న ఏ ప్యాన్ అయినా పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి అది వేడయ్యాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం నువ్వులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకొని వాటిని మనం బ్యాటర్ ఎక్కడి వరకు వేస్తామో అక్కడి వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా కలపాలండి. వేసుకున్న ప్రతిసారి ఇలా కలుపుకుంటూ ఒక 2 గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. అలా దాన్ని మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి కాబట్టి ఇలా కొద్దిగానే స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసే చూడండి ఈ విధంగా కాలిందిగా. రెండో వైపు కూడా పెట్టి సేమ్ 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఇది సరిగ్గా కాలకపోయినా కూడా మనకు ప్యాన్ నుంచి రాదండి, కాబట్టి 2 నుంచి 3 నిమిషాలు ఈజీగా పడుతుంది అది కాలడానికి. అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. ఇలానే పిండి మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మరి ప్యాన్ మొత్తం వేయొద్దండి, అలానే మరీ లావుగా వేయొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా బాగుంటాయండి తినడానికి కూడా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి కలర్ఫుల్తో ఉంటాయి. పిల్లలకి ఒకవేళ లంచ్ బాక్స్లో పెడితే మాత్రం టమాటా సాస్తో పెట్టారనుకోండి చాలా బాగుంటుంది. ఇది మామూలుగా ఎలాంటి చట్నీ అవసరం లేదండి, ఇలానే తినేయొచ్చు. ఎందుకంటే దీంట్లోనే స్పైసెస్ ఉన్నాయి కాబట్టి. చాలా సింపుల్గా అయిపోయింది కదా, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బోండాలు అండి. బోండాలు చూపిస్తున్నాను. బోండా అంటే అందరూ మైదా పిండితోనే చేస్తారు కదా, అలా కాకుండా హెల్దీగా బియ్యం పిండితో ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. అలాగే వీటి కాంబినేషన్లో మంచి చట్నీని కూడా చూపిస్తున్నాను. సింపుల్ చట్నీ రెసిపీ అండి. కాబట్టి వీడియో కంప్లీట్గా చూసి ఈసారి మీ ఇంట్లో మీరు కూడా ఈ రైస్ బోండాలని తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకుంటున్నానండి. 1 కప్పు వేసుకొని అలాగే అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. హెల్దీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను, సూజీ అంటారు కదా అది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక అరకప్పు పెరుగు పుల్లడిది తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి, బోండాలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. వీలైతే పుల్లగా ఉండేది తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు వాటర్ పోసి వీటన్నిటిని ఫస్ట్ మొత్తం అంతా కలిసేలాగా పెరుగు కూడా కలుపుకోవాలి. కలుపుకొని కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం వాటర్ వేసుకోవాలండి. నాకు ఇక్కడ ఒక కప్పు పైనే వాటర్ పట్టాయి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి, ఒకేసారి ఎక్కువ వేయొద్దు వాటర్ని. ఇలా చూసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. మనకు మైసూర్ బోండా కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో దానికంటే కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది, మరీ అంత లూజ్గా అవసరం లేదండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొంచెం లూజ్గానే కలిపాను, ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం లూజ్గానే కలుపుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. రవ్వ కూడా పూర్తిగా సెట్ అవుతుంది, పిండి కూడా, కాబట్టి దీని పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి మంచి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక అరకప్పు పల్లీలు, ఇవి ఆల్రెడీ రోస్ట్ చేసినవండి, ఫ్రై చేసినవి, వాటిని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని అయినా సరే కానీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను వాటర్ పోసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుందాం. వేసుకొని దీనికి తాలింపు పెట్టుకోవాలండి. నేనైతే వీడియో చూపించట్లేను, డైరెక్ట్గా పోపు పెట్టుకున్న దాన్ని చూపిస్తున్నాను. ఇలా జార్లో కొంచెం వాటర్ పోసి కలిపేసుకుంటున్నాను. మరీ తిక్కుగా ఉందనేసి కొద్దిగా వాటర్ పోసి కలుపుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు ఆల్రెడీ పెట్టేశాను. కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకున్నాను, అంతే అండి. తాలింపులో ఇలా వేసేసుకొని కలుపుకోవడమే. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా చట్నీ, చాలా సింపుల్గా అయిపోయింది, చాలా బాగుంటుందండి బోండాలకి కాంబినేషన్గా. ఇలా కలిపేసుకొని చట్నీ కూడా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పిండి చూస్తే చూడండి, పిండి కూడా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసేసుకుందాం. నేను ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పుదీనా సన్నగా తరుక్కొని వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి మీరు పిల్లలు ఉంటే మాత్రం స్కిప్ చేయొచ్చు, వేసుకోకున్నా పర్వాలేదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం స్టార్టింగ్ వేయలేదు కాబట్టి కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని చేయితోని ఇలా బాగా కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు బోండాలు అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్నాక మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం లూజ్గా అయిందనుకోండి, కొద్దిగా గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేసుకోండి. లేదు కొంచెం గట్టిగా అయిందంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. చూడండి, బోండా వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంది. పిండి రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఇది కూడా బాగా వేడైంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం బోండాలు వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. అవి వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఈ బోండాలని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇలా గరిటె పెట్టి అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. అలా అయితేనే మనకు లోపల వరకు వేగుతాయి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి వీటిని, లేదంటే పిండి పిండిగా ఉంటాయి. ఇలా మనం రవ్వ వేసాము, బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి లోపలేమో సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, భలే టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఇలా తీసేసిన వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ మిగిలిన పిండిని కూడా ఇలానే సేమ్ బోండాల్ని వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. ఆయిల్లో పట్టేంత వేసుకుంటేనే అవి వేగడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకొని మనకు ఆయిల్ కూడా ఎక్కువ ఉండదండి వాటికి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మైదా పిండి బోండాలు అయితే ఎక్కువ తినలేమండి. అదే బియ్యం పిండితో అయితే ఎన్నైనా తినేస్తాము. పిల్లలు కూడా 1కి 4 తినేస్తారు. చూడండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది కూడా ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. కాబట్టి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈవినింగ్ టీ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎలా చేసుకున్నా చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.